శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు పదహారో తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు ఐదో తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన మళ్ళా సరిగ్గా ఆ సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా ఆ శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఆ ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ రా గ్రహాలు అనుకూలిస్తున్నాయి అన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే ఆ పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు ఆ జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి Simha Rasi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఆగస్టు పదహారు తర్వాత నుంచి సూర్యుడు మీ రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి విశేషమైన ఫలితాలు మీ రాశిలో ఉండే వారికి ఇవ్వబోతున్నాడు. అస్సలు వృధా చేసుకోకండి. ఇంకా ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు అధికార హోదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడము, లే ఒక్కొక్కరికి రెండు రెండు బాధ్యతలు మీ పై అధికారులు మీ మీద నమ్మకంతో అప్పగించడము, మీ ప్యాకేజీ పెరగడము, మీకు ఉన్న స్థానంలోనే గౌరవ మర్యాదలు పెరగడము, మీ సహోద్యోగులు మిమ్మల్ని ఆ సపోర్ట్ చేస్తున్నట్టుగాను మీకు సహాయ సహకారాలు అందించడము, ఇలా మీ యొక్క రేంజ్ ఈ సమయంలో విశేషంగా పెరిగే అవకాశం కనబడుతోంది. సూర్యుడు రాజమర్యాదలను, రాజగౌరవాన్ని, రాజ పదవులను ఇస్తాడు కాబట్టి ఆ ప్రతి ఒక్కరికి ఇది అనుకూలించబడుతుంది. రాజకీయంలో ఉన్న వాళ్ళకు, తర్వాత సినిమా రంగంలో ఉన్న వాళ్లకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి వారి వారి స్థానం నుంచి గుర్తింపు, గౌరవము, సన్మానము, సత్కారము ఇలా వారి వారి స్థాయిని బట్టి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైనా కొత్తగా ప్రయత్నం చేయాలన్నా, అంటే సినిమా రంగంలోకి, చిత్ర పరిశ్రమలోకి కానీ, లేదా ఏదైనా రంగంలోకి వెళ్ళాలన్నా, కళలు నేర్చుకోవాలన్నా ప్రయత్నాలు చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఇంకా IT రంగంలో ఉన్న వాళ్లకు, తర్వాత మిగతా ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, ఇలా ఎవరైతే ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఆ రంగంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక విశేషమైన మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీకు అధికారికంగా కూడా కొంత బలం ఏర్పడే అవకాశము, సానుకూలంగా ఉండే అవకాశం కూడా కనబడుతోంది. రాజకీయ నాయకులకు కొత్త కొత్త పదవులు వచ్చే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే విదేశీ అవకాశాలు కూడా ఈ రాశిలో ఉండే వారికి వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు గతంలో ప్రయత్నం చేసి వదిలేసినా, లేదా ఇప్పుడు ప్రయత్నం చేయాలనుకున్నా మనకి నెల రోజుల సమయం ఉంది కాబట్టి ఎవరికైతే అలాంటి అవకాశాలు ఉన్నాయో వారు తప్పనిసరిగా ప్రయత్నం చేసుకోండి. విదేశాలు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అది ఉద్యోగపరంగా, చదువుకోవడం పరంగా, లేదా సరదాగా వెళ్ళి రావడం పరంగా, లేదా మీ యొక్క వ్యాపార పరంగా ఏదైనా సరే అలాంటి అవకాశాలు వస్తున్నాయి. దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అది ఆరోగ్యపరంగా చూసినట్టయితే మాత్రం అస్సలు బాగాలేదు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం కనబడుతోంది. ఆరోగ్యం పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాంటివి ఏవైనా మీకు గతంలో ఇబ్బందులు ఉన్నా, లేదంటే అలాంటి సూచనలు మీకు కనబడుతున్నా కానీ తక్షణమే డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవడం కానీ, లేదా ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడం కానీ చేసినట్టయితే ప్రమాదం నుంచి తగ్గే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అయితే ప్రయాణాల దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయండి. కొన్ని ప్రయాణాలు వాయిదా పడ్డమో, లేదా అంటే సగంలో ఆగిపోవడమో, లేదా సగం వరకు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేయడమో, ఇలాంటి ప్రయాణానికి సంబంధించిన ఇబ్బందులు, ఆటంకాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి పక్కా ప్లాన్తో వెళ్ళండి. లేదు అంటే కనుక అలాంటివి ఏవైనా ఉన్నాయంటే తదుపరికి మీరు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. వాయిదా వెయ్యగలిగినవి, వాయిదా వెయ్యలేనివి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ప్రయాణాల్లో ధన నష్టం కానీ, మీ వస్తువులు పోవడం కానీ జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఆటంకాలంటే అవి కూడా వస్తాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే స్నేహితులతో చూసినట్టయితే కనుక కొంత భేదాభిప్రాయాలు రావడము, వాళ్ళు మీ మీకు వాళ్ళకి మాట చెడిపోవడము, లేదా వాళ్ళు మీకు సహాయం నిరాకరించడము, ఇలాంటివేవో చిన్న చిన్న అది మీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి మీకు వారితో ఇబ్బంది కలిగే వాతావరణం కనబడుతోంది. అలాంటివి ఏవైనా మీకు కనిపిస్తే జాగ్రత్తలు తీసుకోండి. లేదా అలాంటి స్నేహితుల్ని కాపాడుకోవాలి అంటే కనుక కొంచెం తగ్గి ఉన్నా నష్టమైతే లేదు, ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక శుభకార్యాలు చేస్తారు, వాహన యోగం కనబడుతోంది, భూమి కూడా కొనుక్కునే అవకాశాలు కొంతమందికి కనబడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు గతంలో చేసి ఉన్నవి ఇప్పుడు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. కొంతమందికి వివాహ యోగ్యము కనబడుతోంది. దీంతో పాటు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు కూడా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టయితే అనుకూలమైన సమయం ఇది. దానికి తగ్గ ప్రణాళికలు వేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, ప్రతి ఆదివారము మనకి ఈ మాసంలో వచ్చే నాలుగో ఐదో ఆదివారాలు ఉంటాయి కదా, ప్రతి ఆదివారము కూడా మీరు సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేసుకోండి. ఒక నాలుగో ఐదో మీ శక్తిని బట్టి మీ సమయాన్ని బట్టి సూర్య నమస్కారాలు చేసుకుని సాయంత్రం రోజు కానీ ఉదయం పూట కానీ మీ సమయాన్ని బట్టి గోధుమలు, ఎర్రని బట్టలు దానం చేసుకోండి. దానం చేసేటప్పుడు మాత్రం భోజనం చెయ్యకూడదు కాబట్టి ఆ రోజు పొద్దున్న ఇచ్చుకున్నట్టయితే భోజనం చేసుకోవచ్చు. లేదు మాకు పొద్దున్న అవకాశం లేదు అని అనుకున్నప్పుడు సాయంత్రం పూట దానాలు ఇచ్చేవాళ్ళు పొద్దున్నంతా ఏమీ తినకుండా పండు ఇది పాలు తీసుకుని సాయంత్రం దానం ఇచ్చేసిన తర్వాత కనుక మీరు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అన్నం తిని దానమైతే వృధా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆదివారం రోజు నియమ నిబంధనలు పాటించండి. ఈ రాశిలో ఉండేవారు అంటే మద్యం జోలికి, మత్తు పదార్థాల జోలికి, మాంసం జోలికి ఈ వారంలో ఈ నాలుగు వారాలు అస్సలు చేయకండి. ఎటు శ్రావణ మాసమే కాబట్టి నియమనిష్టలతోనే ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా ఇలాంటివి పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల ఆ సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఆ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ ఆ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయము ఐదు ఆరు గంటల మధ్య ఒక్క ఐదు నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు ఐదు నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.